పాయింట్ వరకు చేసే వరకు మనది మన రెస్పాన్సిబిలిటీ.
అది సేల్ పాయింట్ మేము.
పేమెంట్.
బాబు, నువ్వు బయట.
బ్యారేజ్ ఉంది కదా ఇది.
అవును, ఇక్కడ ఇప్పుడు బాబు
బోటు మాది ఇక్కడ నడవాలి. నడవాలంటే మేము కనీసం ఇక్కడి నుంచి వెళ్ళడానికి దోవలాగా పెట్టుకోవాలి.
చేస్తాము. ఇక్కడ ఇక్కడి నుంచి మీరు తీసుకెళ్లాల్సిందే కదా ఈ యార్డ్ నుంచి.
అంటే ఇంకా అప్పుడు నీళ్ళు ఫ్లో అవుతుంది.
రైనీ సీజన్ అప్పుడు ఇంకా ఫుల్ వాటర్ ఉంటుంది.
మాకు వాటర్ పెరిగే కొద్దీ నో ప్రాబ్లం సార్, ఇంకా పెద్దగా వస్తుంది.
అప్పుడు ఇంకా మీకు ఎక్కడైనా కూడా
ఇది sir nearly one fifty hectare
అంతే కదా.
continue చేస్తాను.
sir. ఇది నియర్లీ
ఇది మాట్లాడి ఒకవేళ అది అయ్యి ఉంటే ఇది లేదు, ఇదే అయితే ఏ గొడవ లేదు. ఒకసారి వాడుకోవటం అర్థం లేదు కదా.
అదే.
ఇప్పుడు స్టాక్ తీసి తీసేది ఈజీ, తొందరగా అయిపోద్ది. ఇది వదులుకొని నువ్వు ఆడ.
ఆ.
నిన్న కలెక్టర్ గారి దగ్గర మాకు sand district level committee meeting జరిగి ఉండింది. దాంట్లో మెయిన్ ఏంటంటే మేము అజెండా ఏమంటే ఈ రీచెస్ ఐడెంటిఫై చేసి మన నెల్లూరులో ముఖ్యంగా శాండ్ అనేది మన ప్రస్తుత గవర్నమెంట్ పాలసీ ఫ్రీగా ఇవ్వాలనే ఉద్దేశంతో ఎంత వీలైతే ఎన్ని ఎక్కువ రీచెస్ చేసి మన వర్షాకాలంలో కూడా ఇచ్చే విధంగా కొత్త శాండ్ పాలసీ తీసుకొచ్చారు గవర్నమెంట్. దానికి సంబంధించి కొత్త గైడ్ లైన్స్ కూడా ఈ మధ్య రిలీజ్ చేశారు. కొత్త గైడ్ లైన్స్ ప్రకారం ఏంటంటే రెండు డిపార్ట్మెంట్స్ని ఈక్వల్గా ఇన్వాల్వ్ చేశారు, బోత్ మన మైనింగ్ అండ్ ఇరిగేషను. ముఖ్యంగా డీసిల్టింగ్ ఆపరేషన్స్ మనకి చాలా చోట్ల బ్యారేజెస్ ఉన్న చోట అవసరం ఉంది. ఆ డీసిల్టింగ్ ఆపరేషన్స్ మటుకు ఎక్స్క్లూజివ్గా ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి ఆధీనంలో పెట్టారు. సో వాటర్ రిసోర్స్ డిపార్ట్మెంటే దాన్ని డీసిల్టింగ్ ఆపరేషన్స్ ఎక్కడెక్కడైతే ఈ సిల్ లెవెల్ కంటే పైన ఉందో మన శాండ్ మ్యాటర్ అంతా అవంతా కొంత సేఫ్ డిస్టెన్స్ చూసుకొని అక్కడి నుంచి మేము ఆపరేషన్ చేసేటట్టు ప్రపోజల్స్ పంపేమన్నారు. తద్గుణంగా మన అది దాని ప్రకారం మన కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం ఇరిగేషన్ అండ్ మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక వన్ వీక్ బ్యాక్ ఇక్కడ సర్వే చేసి మూడు రీచెస్ ఐడెంటిఫై చేశారు డీసిల్టింగ్ అని. ఆ మూడు ఏమంటే ఒకటి నెల్లూరు బ్యారేజ్ అప్స్ట్రీమ్ సైడు, రెండోది ఇక్కడ సంగం barrage upstream side right side ఒకటి, సంగం barrage upstream side left side ఒకటి, అంటే సూరాయపాలెం సైడ్ ఒకటి, ఇటు సైడ్ ఒకటి, అట్లా మూడు రీచ్లుగా చేసినారు. ఒక్కొక్క చోట ఒక చోట ఎనిమిది లక్షలు, ఒక చోట ఎనిమిది లక్షలు, ఒక ఒక చోట ఐదు లక్షలు, ఈ విధంగా మూడు రీచెస్ చేశారు. నేను కలెక్టర్ గారు ఏంటంటే మనం డ్రెడ్జింగ్ ప్రకారం చేయాలన్నా లేకపోతే ఏ విధంగా డీసిల్టింగ్ చేయాలనేది టూ త్రీ ఆపరేషన్స్ ఉన్నాయి డీసిల్టింగ్ అనేది.
కాబట్టి మనకి రైనీ సీజన్లో కానీ పంట టైంలో అప్పుడు కూడా ఇసుక ప్రాబ్లం చాలా హెవీ ప్రాబ్లం ఉంటుంది. అప్పుడు మామూలు రెగ్యులర్ ఇది చే మన శాండ్ ఇది చేయలేం కాబట్టి మైనింగ్ వాళ్ళు చేసే ప్రకారము అప్పుడు డీసిల్టింగ్ ఆపరేషన్ చేస్తే మనకి శాండ్ ఇబ్బంది ఉండదనే ఉద్దేశంతో, డ్రెడ్జింగ్ ఆపరేషన్స్ కూడా చేస్తే ఎలా ఉంటుందనే ఉద్దేశంతో మాకు రిక్వైర్డ్ గైడ్ లైన్స్ ఇచ్చారు. దాని ప్రకారం మేము చూడటానికి వచ్చాము. ఈరోజు ఒక వన్ వీక్లో గవర్నమెంట్కి ప్రపోజల్ పంపించి వీలైనంత త్వరలో ఏ విధంగా మనము ఈ శాండ్ డీసిల్టింగ్ ఆపరేషన్స్ మొదలు పెడతామనేది మేము ఒక దానికి మొడాలిటీస్, దానికి సంబంధించిన ప్రక్రియ మొదలు పెడతాము.